చూసుకున్నట్లయితే ఏపీలో మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగున అంటే మనకి జూలై ఇరవై నాలుగో తారీఖున ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే ఆడబిడ్డ నిధి పథకం అంటున్నారో ఆ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అంటే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలు అయితే బయటకు వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి చర్చ అయితే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. దీంతో పాటు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా డిస్కషన్ అయితే ఉంది. ఎందుకంటే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అయితే ఇస్తున్నారు కదా, దానికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చిస్తున్నారు. దాంతోపాటు మహిళలకు సంబంధించి పథకం చర్చిస్తున్నారు కాబట్టి అదే సమయంలో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్కరికి పదిహేను వందలు ఇచ్చే పథకం ఏదైతే ఉందో ప్రతి నెలన ఆ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు అయితే ఖరారు చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. జూలై ఇరవై నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలి క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఆ రోజు ఈ ఆడబిడ్డ నిధి, ఉచిత బస్సు ప్రయాణం ఈ రెండు పథకాలకు సంబంధించి డిస్కషన్ అయితే చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఎవరైతే ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఆ రోజు మనకి క్యాబినెట్ మీటింగ్లోని వచ్చిన తర్వాత మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట ఎవరికి ఈ పథకం అయితే ఇస్తున్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది. సో ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.